సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello guys, welcome to my channel. నేనైతే మీ అందరికీ ఒక విషయం షేర్ చేయలేదు కదా, మేమైతే రీసెంట్గా Hyderabad షిఫ్ట్ అయ్యాము. మేమైతే కేపీహెచ్బిలో ఉంటామన్నమాట. కూకట్పల్లి హౌసింగ్ బోర్డులో రోడ్ నెంబర్ 1లో మేమైతే ఒక షాప్కి విజిట్ చేసాము. అది సెలబ్రిటీస్ అందరూ వెళ్ళి ప్రమోషన్ చేసిన షాప్ అన్నమాట. నేను మా ఫ్రెండ్ కలిసి స్కూటీ మీద అలా ఈవినింగ్ వెళ్ళి ఒకసారి చూసేసి వచ్చాము. ఇక్కడ కలెక్షన్స్ అయితే చాలా యూనిక్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి వన్ స్టాప్ స్టోర్ అన్నమాట. అంటే ఇక్కడ మనకి దొరకని వస్తువు అంటూ ఏముండదు. ఈవెన్ కిచెన్ ఐటమ్స్, బెడ్షీట్స్ ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైజెస్లో, క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. నేనైతే ఈ ప్యాన్ తీసుకుందామని ట్రై చేస్తున్నా, అందుకే నేను చూశానన్నమాట. ఎప్పటి నుంచో అలాంటిది ఒకటి కొనుక్కోవాలని ఉండే నాకు. ఇక్కడ చూడండి, చిన్న చిన్న కళాయిలు అనమాట, స్టీల్వి, చాలా క్యూట్గా ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా. వీళ్ళు ఇంత ప్రమోషన్ చేయించుకోవడంలో అయితే తప్పు లేదనిపించింది నాకైతే. ఇక్కడైతే Home decor items నన్ను అయితే మస్తు అట్రాక్ట్ చేసినాయి నిజంగా. ఇక్కడ చూడండి, ఈ కళాయి ఎంత వెయిట్ ఉందంటే అది వచ్చేసి 1000 రూపీస్ అనమాట మనకి. ఇవి వచ్చేసి మనకి చిన్న చిన్న క్యాన్స్, ఇవి వచ్చేసి ఐరన్ కళాయిస్ అనమాట. అండ్ ఇక్కడ ప్యాన్స్ కూడా ఉన్నాయి మనకి. ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్లోనేమో మనకి బెడ్షీట్స్ అవన్నీ ఉన్నాయి. గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకి డెకోర్ ఐటమ్స్ ఉన్నాయి. ఈ బ్రాస్ కళాయి చూసారు కదా, ఇప్పుడు నేను చూపించింది, అది 3500 అనమాట. వెయిట్ అయితే అసలు నేను మోయలేకపోయినా. ఇది వచ్చేసి గ్లాస్ సిప్పర్, చిన్న పిల్లలకైతే మంచిగా ఉంటుంది అది. ఇవన్నీ వచ్చేసి వాటర్ తాగడానికి జగ్స్ ఉంటాయి కదా ఫంక్షన్స్లో, అలా యూజ్ చేసుకునేవి. ఇవన్నీ కూడా గ్లాసెస్ అన్నమాట. ఇంకా ఈ విషయానికి వస్తే Home decor items అనమాట. మనకి ఓన్గా హౌస్ ఉంటే ఇక్కడ పర్చేజ్ చేసుకొని వెళ్ళొచ్చు మనం. ఇక్కడ చూడండి, మోమోస్ చేసేవి చూపిస్తున్నాను. చిన్న చిన్న స్నాక్ ఐటమ్స్ చేసుకోవచ్చు కదా అది. నేనైతే ఈ ప్యాన్ ఒకటి కొనుక్కుందాం అనుకుంటున్నాను, స్టీల్ది. మేము జస్ట్ చూడ్డానికే వెళ్ళాము, మళ్ళీ పర్చేజ్ చేయడానికి తర్వాత వెళ్దామని చెప్పి. ఇక్కడ 4 ఫ్లోర్స్ ఉంటాయి మొత్తం, కానీ మేము ఓన్లీ 2 ఫ్లోర్సే తిరిగామన్నమాట. ఈ గ్లాస్ చూడండి, జర్మన్ సిల్వర్ గ్లాస్ అనమాట. ఇది 500 ఉందన్నమాట. ఇది మొత్తం కాపర్ సెట్, మనకి విత్ గ్లాసెస్తో జగ్ కూడా వస్తుంది. ఇవన్నీ చూడండి జర్మన్ సిల్వర్ అనమాట. ఇప్పుడు సిల్వర్ ఎవరు కొనుక్కోవట్లేదు కదా, అందరూ ఇదే ప్రిఫర్ చేస్తున్నారు.
సో ఇక్కడ మనకి చల్లుతారు కదా పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు, అవి ఉన్నాయి. ఇవన్నీ కూడా జర్మన్ సిల్వరే అండి. అండ్ కలెక్షన్ అయితే యూనిక్గా ఉంది, చాలా బాగుంది. మీరు విజిట్ చేయకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇది చూడండి సెట్ నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఈ వెంకటేశ్వర స్వామి ప్రైస్ ఎంత ఉంటుందో గెస్ చేయండి కింద. ఇవన్నీ వచ్చేసి కూడా దేవుడి దగ్గర పూజకి చేసేవి సామాన్లు అన్నమాట. బ్రాస్ ఐటమ్స్ ప్రతి ఒక్కటి కూడా చాలా వెయిట్ ఉందన్నమాట. అండ్ కాస్ట్కి తగ్గట్టే క్వాలిటీ కూడా ఉంది. ఈ ప్లేట్స్ చూడండి భలే ఉన్నాయి. అండ్ ఈ విగ్రహాలు అయితే చిన్న చిన్న క్యూట్ క్యూట్గా భలే ఉన్నాయి. ఇప్పుడు మనకి వినాయక చవితి వస్తుంది కాబట్టి మాకు డెకరేషన్స్లో కూడా చాలా వినాయకుళ్ళే కనిపించాయి అన్నమాట. ఈ ఎలిఫెంట్స్ కూడా క్యూట్గా ఉన్నాయి. ఇవి వచ్చేసి పాలవెల్లి అన్నమాట, వినాయకుడికి కడతారు కదా పైన. ఇది వచ్చేసి పెళ్ళిళ్ళకి యూజ్ చేసే బిందెలు. ఇవి చూడండి, ఇవి కాస్ట్ అయితే చాలా ఉంటాయి కదా, బ్రాస్ మనకి తెలిసిందే. కాకపోతే ఇంకా 2 ఫ్లోర్స్ అయితే మేము విజిట్ చేయలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు డెఫినెట్గా చూపిస్తాను. మా ఫ్రెండ్ అయితే అక్కడే హారతిస్తుంది చూడండి, నాకైతే నవ్వు వచ్చింది అందుకే చెప్తున్నా నవ్వుకుంటా. ఇవి చూడండి ఎంత పెద్ద కుందులు ఉన్నాయో. ఇవి వచ్చేసి 475 అనమాట ఈ గిన్నె మనకి. ఈ బాక్స్ అయితే భలే ఉంది క్యూట్గా. ఇది వచ్చేసి స్టీల్ గంట అనమాట. యూనిక్గా ఉంటుందని స్టీల్ గంట తీసుకుందాం అనుకుంది మా ఫ్రెండ్, కానీ మళ్ళీ తర్వాత బ్రాసే తీసుకున్నాము. ఇది చూడండి బాక్స్, నాకు తెలిసి అది ఒరిజినల్ బ్రాస్ కాదు. ఈ గంట అయితే మా ఫ్రెండ్ ఒకటి కొనుక్కుంది. ఇదైతే ఎంత వెయిట్ ఉందో వామ్మో, 1095 ఉంది రేట్. ఇదైతే ఎంత చిన్నగా ఉందంటే దీంట్లో ఏం పెట్టుకుంటారా అనిపించింది నాకు. టీ అయితే అసలు మనకి సరిపోను కూడా సరిపోదు, ముందర అది గ్యాస్ స్టవ్ మీదే ఆగదు. ఇది చూడండి కింద కాపర్ కోటింగ్ వేసి ఉంది. ఇదేమో బియ్యం పోసుకునేదన్నమాట డబ్బా. ఈ గిన్నెలు కూడా భలే ఉన్నాయి. ఇక్కడ ప్రతిదీ కూడా సెట్స్ ఉన్నాయన్నమాట. ఇంతకీ దీని అడ్రస్ అయితే ఫస్ట్లో చెప్పడం మర్చిపోయాను, ఇప్పుడు చెప్తున్నానే ఏమనుకోకండి. ఇది వచ్చేసి హౌసింగ్ బోర్డ్ కూకట్పల్లిలో రోడ్ నెంబర్ 1లో ఉందన్నమాట, శివ్ హోమ్ వరల్డ్ అని. ఇది చూడండి బకెట్ నాకు భలే అనిపించింది. ఇది ఎందుకు యూజ్ చేస్తారు అని మా ఫ్రెండ్ అడిగా, ఏదో పెట్టుకోవడానికి యూజ్ చేస్తారు అని చెప్పింది. ఈ గ్లాస్ అయితే భలే నచ్చింది నాకు, కొనుక్కోవాలనిపించింది. 595 రూపీస్. వెయిట్ మాత్రం మామూలుగా లేదు. ఒకవేళ పొరపాటున చేయి జారి కాలు మీద పడితే ఇంక అంతే, కాలుకి బ్యాండేజ్ అయితే వేసుకోవాలి. ఈ గంట చూడండి ఎంత బాగుందో ఆంజనేయ స్వామితో. కాస్ట్ అయితే 250 రూపీస్ ఉంది అది. ఈ చిన్న గిన్నె చూడండి, ఇది మొత్తం సెట్స్ అన్నమాట. మా ఫ్రెండ్ ఇది ఒకటి కొనింది, వాళ్ళ ఇంట్లో గంట లేదని. అండ్ ఇక్కడ చూడండి, ఇదైతే భలే ఉంది. ఇది దీపం పెట్టుకునేదన్నమాట. వెంకటేశ్వర స్వామి నామాలతో వచ్చింది మనకి. కృష్ణాష్టమి కోసం ఆ దండలు అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి కొబ్బరికాయ కొట్టుకునే ప్లేట్, మనందరికీ తెలిసిందే కదా.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్లో మనకి బెడ్షీట్స్ అన్నీ ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మొత్తం కూడా మనకి స్టీల్ సామాన్లు, ఇత్తడి, రాగి ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఈ ఫ్లోర్ వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ అన్నమాట. దీంట్లో అన్ని బెడ్స్ కానీ, పిల్లోస్ అండ్ బెడ్షీట్స్, కర్టన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. అండ్ హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇవి చూడండి, అక్వేరియంలో వేసే స్టోన్స్ అండ్ ఫ్లవర్ వాజెస్ ఇవన్నీ కూడా డెకరేటివ్ ఐటమ్స్ అన్నమాట. హాల్లో పెట్టుకోవడానికి మనం. బుద్ధ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి, పికాక్ అయితే నాకు భలే నచ్చింది. ఇది వచ్చేసి క్యూట్ క్యాట్స్ అన్నమాట. మనం డెకరేషన్గా పెట్టుకోవచ్చు వీటిని కూడా. అవి వచ్చేసి మనకి 800 నుంచి ఉన్నాయి. ఇవన్నీ కూడా డెకరేషన్ ఐటమ్సే. ఆదియోగి కూడా ఉంది మనకి ఇక్కడ. లాఫింగ్ బుద్ధ. అటు సైడ్ చూడండి బుద్ధుడు ఎలా నిద్రపోతున్నాడో. అండ్ గణేష్ అన్నమాట పెద్దది. కలెక్షన్ అయితే అసలు యూనిక్గా ఉందని చెప్పచ్చు. చూడండి, సీతారాములు, ఆంజనేయులు అందరిది ఉన్నాయి. ఇక్కడ అన్ని దేవుళ్ళు కూడా ఉన్నాయన్నమాట. ఎవరు వచ్చినా ఎవరికి నచ్చింది వాళ్ళు కొనుక్కొని వెళ్ళొచ్చు. ఇక్కడ నుంచి అయితే నేను కొంచెం సేపు మ్యూజిక్ యాడ్ చేస్తాను, చూసుకుంటూ ఎంజాయ్ చేసేయండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ప్రతి ఒక్క క్లాక్ కూడా చాలా యూనిక్గా ఉంది. చూడండి, నాకైతే ఈ క్లాక్స్ చాలా బాగా నచ్చాయి. సో గాయ్స్ చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to our channel. Bye bye guys, see in the next vlog.